హాయ్ ఫ్రెండ్స్, సీతపాలెం బీచ్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను ఒక్కడనే వెళ్తున్నాను, చుట్టూ ఎవరు కూడా లేరు. ఒక్కడనే చాలా డేర్గా వెళ్తున్నాను. ఇక్కడ ఎంత అంటే డేంజర్గా ఉంటుంది అంటే చాలా, అంటే జనాలు ఉండేటప్పుడు అయితే పర్వాలేదు, సింగిల్గా వెళ్తే మాత్రం చూస్తే కనుక మీకు భయం వేస్తుంటుంది. ఇక్కడ ఫుల్గా అడవిలాగా ఉంటుంది. ఎంత అడవిలాగా ఉంటుంది అంటే అంత అడవిలాగా.
వరకు వీడియో స్కిప్ చేయొద్దు ప్లీజ్.
మరి నాతో పాటు బీచ్కి రావాలంటే నాలాగే హ్యాపీగా ఉత్సాహంగా ఉండాలంటే మీరు చూడండి, బీచ్కి అయితే మనం వెళ్తుంటాం, చాలా హ్యాపీగా చాలా సరదాగా ఉంటుంది తెలుసా బీచ్. ఇలా చూస్తుంటే మీరు చూస్తే చాలా భయం, క్లైమేట్ అంతా చాలా భయంగా ఉంటుంది. ఈ చెట్లు అవి ఎంత అంటే భయంకరంగా చాలా చాలా భయంకరంగా ఉంటాయి తెలుసా. ఎంత భయంకరంగా ఉంటాయి అంటే అంత భయంకరంగా ఉంటాయి. ఇలా ఎక్కేసి మనం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అలా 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 వెళ్తుంటే మనం చూసి కొంతమంది ఏదేదో అనుకుంటారు. ఏదనుకున్నా మనకు అనవసరం, మన వీడియో మనకు ముఖ్యం. షిప్పింగ్ అంటే పడవలు ఉంటాయండి ఇక్కడ. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి పడవలు. ఇక్కడ పడవల్లో కూడా మనం వెళ్ళొచ్చు. మనిషికి 150 రూపీస్ తీసుకుంటారు ఇక్కడ పడవల్లో. కనుక మనం చూసి సీతపాలెం బీచ్ అనమాట. చూస్తే యార్డ్ అంతా చాలా ఖాళీగా ఉంది. ఎందుకంటే నేను వచ్చింది ఏంటంటే సండే పూట మీరు వస్తే కనుక మామూలుగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు మామూలుగా వచ్చాను నేను, అంటే షూట్ కోసం వేరే పని మీద వచ్చాను అనమాట. వేరే పని మీద వచ్చి ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ మనకి షిప్పులు, అదే పడవలు అంటారు కదా, అదే చెక్క పడవలు అంటారు కదా, అవన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. మనం ఇక్కడ నుండి ఇలా వెళ్ళిపోవచ్చు. 150 రూపాయలు ఇచ్చామనుకోండి, హ్యాపీగా మనం హ్యాపీ హ్యాపీగా తిరగవచ్చు.
లొకేషన్ కోసం చెప్పుకుంటే ఏ మాట కా మాట కాళ్ళు పీకేస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంత సూపర్ లొకేషన్ అంటే అంత సూపర్ లొకేషన్. ఇక్కడ కనుక మనం వస్తే కనుక మళ్ళీ ఇక్కడ నుండి రావాలనిపించింది. ఎంత సూపర్ అంటే అంత సూపర్. ఒక్కసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. వ్యూ చూస్తే కనుక ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ కొండలు అవి ఇది చాలా అంటే చాలా బాగుంటుంటాయి. ఇక్కడ ఏంటంటే హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక్కొక్కసారి మనకి ఏ మంచి సాంగ్ ప్రిపేర్ చేసుకుని ఏ జింగిరి జింగిరి ఆ సాంగ్ వేసుకుంటే చాలా అంటే చాలా భలే ఉంటుంది తెలుసా. ఇప్పుడు మర్చిపోయాను, ఇక్కడ వాటర్ కానీ ఏం దొరకదు. ప్రతి ఒక్కటి ఇంటి దగ్గర తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఇంకా మీరు ఎప్పుడైనా ఎదురు చూస్తున్న బీచ్ వ్యూ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా అమేజింగ్, చాలా amazing. Looks very beautiful and amazing scenery. ఎంత నైస్ అంటే అంత నైస్, సూపర్ వ్యూ.
ఒక్కసారిగా చూసిన వెంటనే మన హృదయం ద్రవించకపోయినట్టు అయిపోతుందండి. చాలా అద్భుతంగా ఇక్కడ మనం ఈ సముద్రం తీరాన నడుచుకుంటూ వెళ్తే, సముద్ర తీరాన అలలు మన కాళ్ళకి తగిలినప్పుడు మనకి వచ్చే స్పర్శ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మర్చిపోలేనట్టుగా. ఒక్కసారి కనుక మనం ఇక్కడ చూస్తే కనుక నిజంగా ఎంత సరదాగా, ఎంత హ్యాపీగా, ఎంత ఉల్లాసంగా ఉంటుందంటే అంత ఉల్లాసంగా ఉంటుందండి. బీచ్ కూడా చాలా సూపర్.
మనమైతే పూర్తిగా చేరుకున్నాము. ఇక్కడికి మనం సీతపాలెం బీచ్కి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను వచ్చింది ఏంటంటే ఎస్పెషల్లీ సండే పూట వస్తే కనుక జనం అయితే రచ్చ రంబోలాగా ఉంటారు ఫ్రెండ్స్. కానీ మనం ఏంటంటే ఇప్పుడు రాబోయేది ఏంటంటే శివరాత్రి. శివరాత్రికి వస్తే ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. అమేజింగ్ అంటే అమేజింగ్. ఎంత సూపర్ ఉంటుందంటే అంత సూపర్ ఉంటుంది. ఎంత అంటే ఫుల్గా చాలా కలర్ఫుల్గా బీచ్ అంతా చూస్తుంటే చూడాలనిపిస్తుంటుంది. చాలా అంటే చాలా ఎంత హ్యాపీగా ఉంటుందంటే బీచ్ వెరీ హ్యాపీలీ.
మా ఫ్రెండ్ చెల్లెల్లి కొందరేడిపించారు, వీడెల్లి వాడితోని గొడవ పెట్టుకొచ్చాడు. ఆ విలన్ గ్యాంగ్ వచ్చి మా వాణ్ణి కొట్టబోతే చేశాను పెద్ద ఫైట్, కాబట్టి ఇంత లేటు ఓ చలి క్షమించమన్నానుగా, నీకిది ఇవాళ కొత్త కాదుగా.
చూసా చూసా సీతపాలెం బీచ్ చూసా చూసా, ఏయ్ చూపులకి చిక్కల బెచ్చు గమ్మ చులకి చెక్క సీతపాలెం బీచ్, ఏయ్ చూసా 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 చూసా, ఏయ్ సీతపాలెం బీచ్ చూసా చూసా చూసా.
ఈ బీచ్ లో పడుకుంటే ఎంత ఆనందంగా ఉంటది కదా తెలుసా, చాలా హ్యాపీగా ఉంటది. బీచ్ పక్కనే మీరు బీచ్ లో నీరుని చూస్తూ హ్యాపీగా పడుకుంటే ఫ్రెండ్స్ మజాయే వేరు ఫ్రెండ్స్. బీచ్ అంతా చూసి ఏ భలే ఉంటుంది తెలుసా బీచ్ ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి వస్తే ఫ్రెండ్స్ మీరు నిజంగా మర్చిపోలేరు ఎంత సూపర్ బీచ్ అంటే. మరి రాబోయే శివరాత్రికి మన ఫ్రెండ్స్ అందరూ కలిసి నేనైతే వందల వందల సంఖ్యలో జనాలు అయితే తీసుకొద్దాం అనుకుంటున్నాను ఇక్కడికి. బీచ్ అయితే సూపర్ ఫ్రెండ్స్, ఎంత సూపర్ ఉంటుందంటే బాబోయ్ ఎంత బాగుంటుందో ఎంత బాగుంటుందో ఎంత. సీతపాలెం బీచ్ మీకు బాగా చూపించానా? కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఎన్నో వీడియోలు మీకు పిచ్చి పిచ్చిగా చేసి పెడతా ఫ్రెండ్స్. మరి నేనింకా ఉంటానులే. ఇక్కడ చలి చలిగా ఉంది, ఇంకొద్దిసేపు పోతే ఏదో దెయ్యాలు వచ్చేలాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా సెలవు తీసుకొని ఉంటాను ఫ్రెండ్స్.
స్నేహితులారా, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మరి మీ చుట్టుపక్కల పెళ్ళిళ్ళు, పేరెంట్కాలు ఏమైనా జరిగితే కనుక నన్ను పిలండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా ఒక మంచి వీడియో అయితే చేస్తాను మీ అందరి కోసం. ఫోటోగ్రాఫర్ అయితే మీకు 3 నెలలు ఇస్తారు, నేనైతే 3 అంటే 3 రోజుల్లో మంచి కామెడీ బిట్లు యాడ్ చేసి బాగా తీస్తాను. అయితే ఉంటాను ఫ్రెండ్స్. మరి నా వీడియోస్ ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే మీ అందరి కోసం చేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్.